హాయ్ అండి అందరికీ, welcome to Vijayawada shopping vlog. C M R shopping మాల్కి అయితే వచ్చేసానండి. శారీస్ న్యూ కలెక్షన్స్తో తక్కువ ప్రైజెస్తో ఎక్కువ శారీస్ కొనుక్కునేలాగా మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో తక్కువ ప్రైస్ నుండి ఎక్కువ ప్రైజెస్ వరకు మీకైతే శారీస్
వస్తుందా?
Chiffon madam,
చూపించేస్తున్నాను.
Okay okay okay
one ninety nine పడుతుంది madam. Single one forty nine madam.
okay. ఏమొస్తుందండి cloth?
ఇది కూడా జార్జెట్ వస్తుంది మేడం, Georgette two ninety nine madam.
జార్జెట్ వస్తుంది.
ఇది కూడా georgette.
okay Okay okay. Cloth అది చాలా బాగుందండి. ఇంకా వీటిల్లో ఇవన్నీ three forty nine.
ఇది chiffon georgette madam, three fifty three forty nine పడుతుంది మనకు ఆఫర్.
Okay okay
eight ninety నైన్కి three saris madam.
okay. Six double నైన్కి త్రీ శారీస్ కూడా ఉన్నాయి కదా.
ఉన్నాయి మేడం, త్రీ శారీస్ బ్రాసో బార్డర్ వస్తుంది.
ఓకే.
సిక్స్ ఫార్టీ నైన్ పడుతుంది త్రీ శారీస్ వచ్చి. ఇది mouse georgette madam,
Mouse georgette.
mouse georgette.
Okay.
ఇది వచ్చేసరికి మీకు టూ శారీ త్రీ శారీస్ వచ్చి six ninety nine పడుతుంది మేడం.
Six double nine. Okay.
ఇది షిఫాన్ వస్తుంది madam, shining chiffon, seven ninety nine seven double nine పడుతుంది three saris.
Okay. Three saris seven double nine.
Nine forty నైన్ది discount పోను మనకి seven Forty nine పడుతుంది.
Seven forty nine rupees. Okay
mouse georgette వస్తుంది, బెనారస్ ఇది.
ఓకే.
ఎయిట్ నైంటీ నైన్ది సిక్స్ నైంటీ నైన్ పడుతుంది మేడం. బెనారస్ ఫ్యాన్సీ వస్తుంది, లైట్ వెయిట్.
పళ్ళు వస్తుందా ఇది?
పళ్ళు మేడం.
బ్లౌజ్?
బ్లౌజ్ వచ్చేసరికి contrast madam, plain
Okay okay
plain వచ్చి బుటీ వస్తుంది,
ఓకే. స్మాల్ బూటీస్ వస్తాయి.
స్మాల్ బుటీస్ వస్తుంది.
కాస్ట్ ఎంత పడుతుంది?
ఎయిట్ నైంటీ నైన్ది సిక్స్ నైంటీ నైన్ పడుతుంది madam, Six ninety nine.
Okay, six ninety nine.
ఇది డోలా సిల్క్ మేడం.
ఓకే.
మనకి ఏంటంటే పేస్టల్ కలర్స్ వస్తాయి. ట్రిపుల్ త్రీ పడుతుంది madam.
Triple three. Okay
cloth కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
డోలా సిల్క్లోనే జూట్, ఇది Jute fabric వస్తుంది.
Jute.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది
ఓకే.
వస్తుంది. మనకి ఏంటంటే
Six forty nine రూపీసా offer price?
six forty nine Offer.
Okay
Sari మొత్తం ప్లెయిన్ వస్తుంది.
okay.
జిమిచో Six ninety nine పడుతుంది madam.
Jimmy Choo. Okay
Contrast blouse white ఇస్తుంది, క్రీమ్ కలర్,
okay. చమ్కీ వర్క్తో వస్తుంది బ్లౌజ్ అంతా.
చమ్కీ వర్క్ వస్తుంది.
ఓకే.
ఫ్రంట్ నుంచి
కుప్పడం ఫ్యాన్సీయా?
కుప్పడం ఫ్యాన్సీ మేడం.
ఓకే.
ఇదిగోండి మేడం, ట్రిపుల్ త్రీ పడుతుంది.
Okay.
Starting triple three, triple four.
పట్టు శారీస్ మోడల్.
అవును మేడం, అన్ని మోడల్స్ ఉంటాయి మేడం.
ఓకే.
ఆల్ మోడల్స్. మన కాంట్రాస్ట్ కూడా వస్తాయి దీంట్లోనే. ఇది పది తొంభై తొమ్మిది పడుతుంది.
ఓకే.
కాంట్రాస్ట్ వస్తుంది, పింక్ కాంట్రాస్ట్.
హ్మ్.
ఇదిగోండి మేడం, మన కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి బ్లౌజ్ పింక్ వస్తుంది, పళ్ళు పింక్, మీకు శారీ మొత్తం ఆల్ ఓవర్ yellow colour.
యెల్లో కలర్‌లో వస్తుంది. అలా. Okay. Kota silk.
Kota sari madam, seven ninety నైన్ది ఫోర్టీన్ నైంటీ నైన్ పడుతుంది మేడం.
Okay. హ్మ్.
మొత్తం అంతా కలంకారీ స్టైల్ వస్తుంది, కలంకారీ ఫ్లోరల్ వస్తుంది, గ్యాప్ బార్డర్.
ఓకే. గ్యాప్ బోర్డర్ వస్తుంది.
ఇప్పుడు న్యూ మోడల్ మేడం.
అవును.
దీంట్లో లైట్ వెయిట్ టిష్యూ.
ధర్మవరం పట్టు శారీ. టిష్యూ. Okay.
మనకి ఏంటంటే ఇది పదకొండు తొంభై తొమ్మిది, discount phone eight double nine పడుతుంది మేడం.
Eight double nine పడుతుంది.
సో అంత కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే.
ఆనంద్, బడ్జెట్ ఎంతలో తీసుకోవాలి చెప్పు.
సెల్ఫ్ బ్లౌజ్,
బ్లౌజ్ ఇది వస్తుందా?
బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుంది మేడం. ఫ్లోరల్ డిజైన్ ఇస్తాడు,
సెల్ఫ్ వస్తుంది. ఓకే.
స్మాల్ ఫ్లోరల్ డిజైన్ ఇస్తాడు.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు మేడం.
ఓకే.
నువ్వు చూడమంటే నేను నైన్ హండ్రెడ్లో కూడా చూడగలను.
ఇది tissue fabric madam, tissue fabric
Tissue tissue fabric.
తక్కువ అయిపోతుంది కదా, టూ థౌజండ్ వరకు చూడండి అంటున్నా.
కాంట్రాస్ట్ ఇది.
ఓకే.
ఈ రెండు పక్కన
ఇదిగోండి మేడం బ్లౌజ్,
బ్లౌజ్ ఇది వస్తుంది.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు మేడం.
బ్లౌజ్ అది. పళ్ళు వస్తుంది. ఓకే.
శారీ మొత్తం ఇదిగోండి ఆల్ ఓవర్ పింక్ వస్తుంది.
ఓకే.
ఈ టైప్లో
ఇది కాస్ట్ ఎంత పడుతుంది? Fourteen double nine.
Fourteen double nine పడుతుంది.
Okay.
Organza material వస్తుంది.
Organza material.
Organza material, Banaras organza falling material six ninety nine పడుతుంది మేడం.
Okay. Okay.
కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ అంతా కాంట్రాస్ట్ వస్తుందా?
బ్లౌజ్ అంతా కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. బార్డర్ వస్తుంది మేడం హ్యాండ్స్కి.
ట్రిపుల్ నైన్ పడుతుందా?
ట్రిపుల్ నైన్ పడుతుంది మేడం. మౌ ఫ్యాన్సీ కాంట్రాస్ట్ పింక్ వస్తుంది.
ఓకే.
పళ్ళు సిల్వర్ బ్లౌజ్ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ ఇది వస్తుంది ప్లెయిన్లో.
బ్లౌజ్ ఇది వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే. Cut border.
tussar మొత్తం అంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది మేడం. శారీ మొత్తం కట్ బార్డర్ వస్తుంది.
ఓకే.
మొత్తం థ్రెడ్ బార్డర్ కూడా, బార్డర్ కూడా థ్రెడ్ వస్తుంది.
కాస్ట్ ఎంత పడుతుంది? పదకొండు నైన్.
పద్నాలుగు తొంభై తొమ్మిది డిస్కౌంట్ పోను పదకొండు తొంభై తొమ్మిది పడుతుంది మేడం.
ఓకే. Tussar jute.
Tussar
Okay.
Fabric కూడా చాలా బాగుంది. మొత్తం అంతా సెల్ఫ్ వస్తుంది.
Okay.
Floral sari పడుతుంది madam.
Okay.
Jute saree madam, Jute saree జూట్లోనే పళ్ళు ఇలా వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ మొత్తం అంతా ఫ్లోరల్ వదిలేండి, మొత్తం ఫ్లోరల్ వస్తుంది.
Jute saree. పళ్ళు ఇది వస్తుంది. ఓకే.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, పింక్.
ఓకే. కాస్ట్ ఎంత పడుతుంది?
తొమ్మిది రూపాయలు మేడం. డిస్కౌంట్ పోను మనకి పద్దెనిమిది తొంభై తొమ్మిది పడుతుంది.
పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది. బెంగళూరు జార్జెట్.
బెంగళూరు జార్జెట్. మీ శారీ కూడా మెత్తగా ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్.
ఓకే.
కాంట్రాస్ట్ వస్తుంది. పౌచింగ్ పళ్ళు మేడం.
పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇస్తాడు, బ్రోకెట్ స్టైల్ ఇస్తాడు.
బ్లౌజ్ బుటాస్. ఓకే.
శారీ మొత్తం బుట్టి వస్తుంది.
ఓకే. కాస్ట్ ఎంత పడుతుంది?
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం. డిస్కౌంట్ పోను పదిహేడు తొంభై తొమ్మిది పడుతుంది.
Okay. Soft silk. Okay.
పళ్ళు కాంట్రాస్ట్ ఫ్లోర్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం ఇవ్వండి, బ్రోకెట్ స్టైల్ వస్తుంది,
Okay.
Silver brocade style వస్తుంది.
Blouse blouse ఇది వస్తుందా ఎల్లోలో?
ఎల్లోనే వస్తుంది మేడం, మస్టర్డ్ ఎల్లో వస్తుంది.
ఓకే.
సెల్ఫ్ డిజైన్ వస్తుంది. పదకొండు తొంభై తొమ్మిది పడుతుంది మేడం.
పదకొండు తొంభై తొమ్మిది. సాఫ్ట్ పట్టు.
బెనారస్ సాఫ్ట్ పట్టు వస్తుంది.
ఓకే.
పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లూ ఇస్తారు.
ఓకే.
బార్డర్ కూడా మీకు బిగ్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్. ఇది బ్లౌజ్ బ్రొకీ స్టైల్ వస్తుంది మేడం, సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ అది. ఓకే. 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 పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది offer price.
అవును Offer price.
Okay. Surat work saris.
అవును మేడం, డబల్ షేడ్ వస్తుంది.
ఓకే.
మీకు శారీ మొత్తం డబల్ షేడ్ వచ్చి కట్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే.
ఇదంతా స్టోన్ వర్క్
ఓకే. పళ్ళు అదేమొస్తుంది? మొత్తం ఆల్ ఓవర్ మొత్తం అలాగ వస్తుందా?
మొత్తం ఆల్ ఓవర్ మేడం. శారీ మొత్తం all over, all over sari మొత్తం.
ఓకే.
బ్లౌజ్ కూడా అంతే, సెల్ఫ్ ఆల్ ఓవర్ వచ్చేది.
ఓకే. కాస్ట్ ఎంత పడుతుంది? Thousand forty nine. Okay.
Thousand forty nine పడుతుంది.
ఇవన్నీ అదే కాస్ట్లో ఉంటాయా?
అవును madam, thousand forty nine, fifteen hundred, sixteen hundred అలా పడతాయి మేడం. సిక్స్ ఫిఫ్టీ అలా పడతాయి.
ఓకే.
ఈ Meena cotton madam, eight ninety nine,
Okay.
triple nine, thousand fifty అలా పడతాయి మేడం. Thousand forty nine.
ఫ్లోరల్ డిజైన్ వచ్చి క్యాట్లాగ్ మోడల్స్ ఇవన్నీ.
Okay. Seventeen forty nine.
అవును madam, Seventeen forty nine నుంచి starting madam.
Okay.
Thousand ninety nine బెనారస్లో floral border వచ్చి బెనారస్ బుట్టి వస్తుంది ఇదంతా.
Okay.
Floral design వస్తుంది పళ్ళు కూడా.
Okay.
ఈ శారీ మొత్తం సిల్వర్ బుట్టి వస్తుంది.
Okay. Okay.
ఇది కాస్ట్ వచ్చేసి థౌజండ్ నైంటీ నైన్ పడుతుంది madam.
Okay. Thousand ninety nine. Banaras georgette.
Banaras georgette మీకు శారీ మొత్తం digital print వస్తుంది.
All over మొత్తం అలాగే వస్తుంది డిజిటల్గా.
డిజిటల్ ప్రింట్ మొత్తం అంతా డిజిటల్ ప్రింట్ వచ్చి సిల్వర్ మోడల్.
ఓకే.
బ్లౌజ్ కూడా బ్రొకేట్ వస్తుంది, floral design.
Okay. Cost
Eighteen forty nine discount పోను సిక్స్ ఫార్టీ నైన్ పడుతుంది madam.
six forty nine. Okay. Pencil silk.
Pencil silk pencil silk ఇది ఇలా వస్తుంది catalogue model.
Okay. Okay. Cost
Nine forty nine పడుతుంది madam discount పోను Nine forty nine.
okay nine forty nine.
Crushing వస్తుంది,
టిష్యూలోనే క్రషింగ్ వస్తుంది.
క్రషింగ్ మేడం. మొత్తం కలంకారీ ప్రింట్ వస్తుంది మొత్తం అంతా శారీ మొత్తం. కింద టెంపుల్ బార్డర్ వస్తుంది.
ఓకే.
పళ్ళు కాంట్రాస్ట్
పళ్ళు వస్తుంది ఇది.
పళ్ళు మేడం.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్
ఓకే. మెరూన్ కలర్లో వస్తుంది.
మెరూన్ కలర్
కాస్ట్ ఎంత?
త్రిబుల్ నైన్ పడుతుంది madam.
Okay.
Chanderi jute Chanderi jute Banarasi model మొత్తం అంతా సెల్ఫ్.
Chanderi jute. ఓకే.
పళ్ళు మొత్తం అంతా సెల్ఫ్ వస్తుంది, సిల్వర్.
ఓకే. సిల్వర్ మోడల్లో వస్తుంది మొత్తం.
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి బార్డర్ ఇస్తాడు మేడం.
ఓకే. కాస్ట్ ఎంత పడుతుంది?
నైన్ ఫార్టీ నైన్ పడుతుంది మేడం.
ఓకే.
జిమ్మిచూలోనే శారీ మొత్తం ప్లెయిన్ వచ్చి థ్రెడ్ బార్డర్ వస్తుంది మొత్తం అంతా కట్టు కట్ బార్డర్ అంటే థ్రెడ్.
జిమ్మిచ్యూలోనే వర్క్ వస్తుంది. ఓకే.
దీనికి బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది.
ఓకే.
హ్యాండ్స్కి బాడీ మొత్తానికి బుటీ ఇస్తాడు స్మాల్ బుటీ.
ఓకే.
పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ఓకే. కాలు నలిగిపోతుంది.
ఈ శారీ మొత్తం ఇంతే, సిల్వర్ అని గోల్డ్.
ఓకే. మొత్తం ఆల్ ఓవర్ మొత్తం అలాగే వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్
ఓకే.
ఏది థౌజండ్ ఫార్టీ నైన్ పడుతుంది మేడం ఆఫర్. పడుతుంది.
బెంగాలీ కాటన్.
బెంగాలీ కాటన్. నాకు కూడా బాగా.
ఫుల్ ఆఫ్ కలెక్షన్స్ కూడా చాలా ఆఫర్లో ఉన్నాయండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ని అయితే విజిట్ చేయండి, అందరూ పర్చేస్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye అండి.